నలభై నలభై రెండు సంవత్సరాలుగా నమ్మిన సిద్ధాంతం కోసం ఎత్తిన జెండా దించకుండా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారంలో ముందు నిలిచిన వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. ఆ ప్రేమేందర్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇవాళ బలపరిచి, ఇవాళ పట్టభద్రుల ఓటర్లంతా కూడా వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా గత ప్రభుత్వాలు మోసం చేసినాయి, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అరచేతిలో బెల్లం పెట్టి మోచేదాకా నాకిచ్చిండ్రు, ఒక్క హామీ కూడా అమలు కావట్లేదు, మేము భారతీయ జనతా పార్టీకే ఓటు వేస్తాం, మా సమస్యల పరిష్కారంలో మాతో ఉండాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. నాలుగు వేల భృతి ఇస్తా అని చెప్పిన ఉద్యోగులు ఇప్పటికీ ఒక రూపాయి కూడా వాళ్ళకు ఇవ్వలేదు. ఉద్యోగులకి, రిటైర్డ్ ఉద్యోగులకి నాలుగు డిఏలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఇంతవరకు ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు. చివరికి వాళ్ళ కుటుంబంలో అనారోగ్యం పాలై హాస్పిటల్ పోతే హెల్త్ స్కీమ్ కింద వాళ్ళ డబ్బులు పే చేయక వైద్యం కూడా అందట్లేదు. ఈహెచ్ఎస్ లో మాకు వైద్యం అందించాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఆర్టీసీ కార్మికులు ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తామని చెప్పిండ్రు, ఆ అపాయింటెడ్ డే ఎప్పుడో చెప్పట్లేదు. ఇలా అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పిండ్రు, అవి అమలు కావట్లేదు. రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అన్ఎంప్లాయిడ్ యూత్ కావచ్చు, టీచర్లు కావచ్చు, మూడు వందల పదిహేడు జీవో ఇచ్చి కానీ ఆరు నెలలు అవుతుంది. ఆనాడు జరిగినటువంటి దుర్మార్గాన్ని ఇప్పటి వరకు రెక్టిఫై చేసే ప్రయత్నం చేయలేదు. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, అడ్వకేట్లు, డాక్టర్లు, నిరుద్యోగ యువకులు, ప్రైవేటు స్కూళ్ళ యజమాన్యాలు ఇవాళ నూటికి నూరు శాతం మీకే చేస్తామని చెప్తున్నారు.